ఆంధ్రుల ఆత్మగౌరవం కాపాడడం కోసం ఆంధ్రుల అభిమాన నటుడు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించి 9 నెలల కాలంలోనే రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి ఆంధ్రుల సత్తా ఏమిటో చూపించారు. ఆనాటి నుండి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీని ఎన్టీఆర్ అల్లుడు నారా చంద్రబాబు నాయుడు అధ్యక్ష హోదాలో నడుపుతూ దేశంలోనే అత్యంత ప్రజాస్వామ్యహితంగా పార్టీ ఎన్నికలను నిర్వహిస్తూ ఎందరికో రోల్ మోడల్గా నిలిచారు. తెలుగుదేశం పార్టీ విధివిధానాలు, క్రమశిక్షణ, కార్యకర్తల అంకితభావం వెరసి తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో మూడుసార్లు, రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండవసారి, ఐదవసారి అధికారాన్ని చేపట్టి ప్రజల్లో సుస్థిర స్థానం సంపాదించింది. అంతేగాక ఈరోజు కేంద్రంలో ఉన్న బిజెపి ప్రభుత్వానికి కూడా దిశానిర్దేశాన్ని తెలిపే పార్టీగా తెలుగుదేశం పార్టీ ఉండటం ఆంధ్రులందరికీ గర్వకారణం. ఆ పార్టీ ఇంతటి గుర్తింపు పొందిన సందర్భంగా నారా లోకేష్ సేవా సమితి పేరుతో తెలుగుదేశం పార్టీ సీనియర్ కార్యకర్త కంచి మల్లికార్జున రెడ్డి నెల్లూరు బాలాజీ నగర్లోని ఒక ప్రాంతానికి నారావారి సెంటర్ అని పేరు పెట్టి అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల శ్రమతో ఏర్పడిన పార్టీ అనే విధంగా కార్యకర్త భుజస్కంధాలపై జెండా మోస్తున్న విగ్రహాన్ని స్థాపించి పార్టీ పట్ల తన విధేయతను నిరూపించుకున్నారు. ఈ ప్రాంతంలో వెళుతున్న ప్రతి ఒక్కరినీ ఇక్కడ మల్లికార్జున్ రెడ్డి ఏర్పాటు చేసిన కళాస్తూపం, జెండా ప్రతిమ, తెలుగుదేశం పార్టీ చిహ్నం అందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఈ ప్రాంతంలో వెళ్తున్న పాఠశాలలో కూడా అక్కడ కొద్దిసేపు ఆగి విజయశాంతి తీసుకునేందుకు వీలుగా ఏర్పాటు చేసిన సిమెంట్ బల్లలు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో ఇప్పటివరకు అక్కడ ఉన్న ప్రతిమలకు రంగులు ఆకర్షణీయంగా మలిచారు. నెల్లూరులో అత్యంత మెజార్టీతో గెలిచిన రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ నారాయణ గారి చేతుల మీదుగా ఈ కళా స్తూపం ఆవిష్కరణ చేయించాలని మల్లికార్జున్ రెడ్డి ఎదురుచూస్తున్నారు. మల్లికార్జున్ రెడ్డితో పాటు మంత్రి నారాయణ రాక కోసం ఈ ప్రాంత ప్రజలు కూడా వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు.